Neti వాగ్దానము యోహాను సువార్త 4వ అధ్యాయం 24వ వచనం. ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధింపవలెను. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు మనల్ని తన సన్నిధికి వెళ్ళి ఆరాధించాలని తెలియజేస్తున్నటువంటి మాటలు. ఈనాడు ప్రభు దినము. మనమందరము ప్రభు సన్నిధికి వెళ్ళి ఈ వాక్య ప్రకారంగా ఆత్మతోనూ సత్యంతోనూ దేవుని ఆరాధించేటువంటి సమయం కనుక మనమందరం వేగిరపడి, మనం సిద్ధపడి, ఇంటిల్లిపాది ప్రభు సన్నిధికి వెళ్ళి ఆయనను మనమందరము ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించేటువంటి సమయం కనుక అలా దేవుడు మనల్ని సిద్ధపరిచి తన సన్నిధికి తోడుకొని వెళ్ళి ఆరాధింపజేసుకొనుగాక. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఈ దినము నీ సన్నిధికి వెళ్ళి మేము నిన్ను ఆరాధించే సమయం మాకు దయచేయమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.